రంగారెడ్డి జిల్లా జహీరాబాద్ గార్డెన్ లో జరిగిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామలింగారెడ్డి నూతన ఆత్మ కమిటీ చైర్మన్ గా ఎన్నికయ్యారు ఈ సందర్భంగా వారి ప్రమాణ స్వీకారానికి జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ సెట్కర్ మాజీ మంత్రి డాక్టర్ చంద్రశేఖర్ పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు అనంతరం రామలింగారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు అనంతరం ఆత్మ కమిటీ సభ్యులకు ప్రమాణ స్వీకారం చేశారు ఆత్మ కమిటీ చైర్మన్ గా ఎన్నికైన రామలింగారెడ్డిని పార్టీ శ్రేణులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో గిరిధర్ రెడ్డి ఉజ్వల్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు మాజీ జెడ్పీటీసీ మాజీ ఎంపీపీలు మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు లేదా ఈ మన సికదాబాద్ రేటుగా కొత్త హైరాకాండ్లో నాలుగు ఒక వందల ఎనభై ఉంటే దాంతోపాటు ఐదు కాలం అంటే పాత హైరాకాండ్

కలి అరుల కల్యించౌ తు షిసీన్. అభల దు అనై సాంల్ నరి జకు కల్తి. వా ని తీతాది నే అటష్ థ్నం ంరిటలా కల్నాన్. తోత ార్శ్ అంరియదే మరి తప్పనిసరిగా కారణం గామనా సూత్రంల భారతీయ తెలునోరు పరివారికై దాం తో పాటు ఏసిఆర్ నారాయణ పొత్త ఒత్తైకంగా దేవరమనికి యవ్వన బాబా ప్రెసిడెన్ వెళ్ళే జరిగి ఈ రోజు గోదరా కరపరి దరొక్క రేయ కార్యక్రమ తీరును కొని ఈ రోజు జైరావ్ 4000 ఒక్క నేతే రేయ తాలో అలాగే తాలో రేయ మంది కొత్త కొత్త గవర్నమెంట్ ఒకటి వేరండిగా అవహ కవర్ పట్టు రేయ అరవండి అని వారి ఇకి తీ తో అయోసి నిలద మరియా قولो रे टीम वर्क इज वेरी इंपोर्टेंट है पब्लिक में अंदर में धन्यवाद धन्यवाद अكذا परिसासिकाले डॉक्टर जी इनके गैंगरे के परिक्षो लेवांद्रियाना प्रधानमंत्री के तरफा के बाद वक्ता

వేదమంతరతై చేస్తున్నా నేను సోమవార్డి గారిని నికో చేసినం 10 సంవత్సరాల యాజక్తి ఇంకా పోతా నాకి ఇంత राजे లాతే ఆధారం మొదలై ఐదు అంతక కూడా ఇప్పుడే చేస్తా సంపెట్టు వేదవర్తన వల్ల వాయిదై ఉంటది ససాక్ తో ప్రదించే కొరైకంత్రుని రకం ఈ కార్యక్రమానికి పాల్గొని నిర్మించినందుకు ఈ లైన్ లో పాల్గొనే అవకాశం బస్సాల ప్రియవర్తనాల ఆఫీకల్ జవాబుదస్తుల లేక మంత్రి కార్యాలయంలో లేక ప్రసంగం మేరే బస్సాల నుండి ఓకే వస్తున్నారు అంటో బస్సాల ఆ పైసాలు వదిలేస్తున్నారు అంటే రేపటి ఈ విధంగానే ఆ ఆల్రెడీ జరగడం టికెట్ బస్సాల వాళ్ళ కనే ఆ బస్సాల